జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక పెళ్ళి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్ళి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవారికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు hi uh, my name is Gautam and i actually stay in uh, malkajgiri i had this back pain it's been a lot of the years i have tried many treatments like chiropathy oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy people can you know, carry on with the homeopathy area malkajgiri and doctor name is like Rao uh, and the clinic name is Neocare uh, homeopathy lauchyesh పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరే పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తున్న సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగారు ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్య బంధం అలాంటి భార్యపత్రల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వీలకి తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవటం ఈ రోజులు చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకు తో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకనాలి ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్యమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ పోటీ శ్రీచ్చే సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి శైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల భంగం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలు ఏంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరికోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్యాభర్తల మనం బాగలేదండి మన వ్యవహార పూరిదలు బాగలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుండి విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంపాటబిలిటీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపాటబిలిటీ సెట్ అవకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాశులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేట సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశాంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారికి కూడా భార్యావతల మధ్యన వెడబాటు భారం ఎఫ్ఐఆర్స్ అసలు ఎందుకు ఏర్పడితే ఇలాగా ఒకసారి గమనించినట్టయితే కనుక వీరికి గోచార ప్రకారంగా చంద్రుల్లో శని కానీ చంద్రుల్లో కుజుడు కానీ ఉన్నాడా చంద్రుల్లో శని కుజుతో పాటు చంద్రుల్లో శుక్రుడున్నా బుధుడున్నా కూడా వీరిలో పెళ్ళైన తర్వాత ఎడబాటు భారం ఉంటుంది ఇక వీరికి పెళ్ళి కూడా అన్ఎక్స్పెక్ట్గానే అవుతుంది లవ్ అనేది సక్సెస్ వీళ్ళ జీవితంలో ఉండదు ఒకవేళ చేసుకున్నా కూడా తుమ్మితేడు ముక్కులా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి అయితే వీరిలో ఎవరైనా సరే అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది మీనరాశి కదా ఈ మీనరాశి వారు చాలా సెన్సిటివ్ తత్వంతో ఉంటారు చాలా ఆలోచించి చేస్తారు ఎదుటి వాళ్ళు ఈజీగా వీళ్ళని ఇట్టే ఏం చేసేయచ్చు ఇట్టే పడేయచ్చు మనసును గెలుచుకోవచ్చు ఎదుటి వాళ్ళు అది ఒకటో ఒక ఒక కారణం అండి విడిపోవడానికి అది కూడా ఒక కారణం కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు అనేసిపెట్టిగా ఇంట్లో కుదిరిచినటువంటి సంబంధాలు చేసుకున్న వారైతే ఏదో ఇక బంధం కదా తప్పదు అన్నట్టుగా వెళ్ళిపోతుంటారు చాలామంది అలా కాదు నేను నా పరిధిలో నేను ఉండాలి నాకు నచ్చినట్టు నేను ఉండాలి అనుకునేట కారణం ఇకపోతే వీరికి బుధుని యొక్క దశ రవి యొక్క దశ చంద్రుని యొక్క దశ శని యొక్క దశ కుజుని యొక్క దశ ఈ నాలుగు దశల్లో పెళ్ళైనా లేదా ఈ నాలుగు దశల్లో పెళ్ అయినా పెళ్ళి కాకపోయినా విడిపోవాలనుకుంటే ఈ నాలుగు దశలు నడిచేటప్పుడు విడిపోయేటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువ ఏర్పడతాయి వీరి మధ్యన ఎవరైనా మూడో వ్యక్తి చేరడం ఇక ఈ రాశి వారికి ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోవడం వల్ల కూడా పెద్దగా పని రాదు ఈ ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకుంటే ఆ మేర కూడా విడిపోయేటువంటి ఆలోచన కనిపిస్తుంది ఇక వీరు చాకచక్యంగాను అందంగానూ ఉంటారు కాబట్టి వీరి మీద కన్నేసి వీరికి ఏదైనా చెడు ప్రయోగాలు చేయించి వారి సంసారంలో బొగ్గులు పాలు చేస్తే కూడా చెట్టుకోకలు కుట్టుకోలు సంసారం చేస్తే ఆ పాపం తగులతో పాటు వీరు విడిపోయేదానికైతే ఉంటుంది ఇక ఎన్నో రకాల కారణాల వల్ల విడిపోతారు ఆస్తుల వలనో పేరెంట్స్ వలనో డబ్బు వలనో జాబు వలనో ఒకరు ఒకరి దగ్గర జాబు లేకుండా వేరువేరుగా జాబులు ఉంటేనో ఎన్నో రకాలుగా విడిపోయేటువంటి ఉంటుంది అలానే వీరు ఎక్కువగా విడిపోవాలంటే కనుక పేరెంట్స్ ఎక్కువగా అయితే కనుక వారికి ఉన్నటువంటి కోరికలు ఎక్కువగా అయితే కనుక వారికి ఉన్న ఆశ ఎక్కువగా అయితే కనుక మాకు పెళ్లికి ముందు చెప్పలేదే పెళ్లి తర్వాత చెప్తున్నారే అనే గొడవలు ఇవన్నీ తీసుకురావడం వల్ల కూడా మీనరాశి వాళ్ళు భార్య విడిపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది ఇకపోతే ఈ మొదటి మొదటి సంతానం బాబు పుట్టాడని మరో రెండో సంతానం పాప పుట్టిందని ఇలాంటి చిన్న చిన్న సా కారణాల వల్ల కూడా విడిపోయేడానికి కనిపిస్తూ ఉంది ఇక ఆస్తులు నష్టాలు కనిపించినటువంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అలా కూడా భార్య మధ్యన ఎడబాటు భారం పెరుగుతూ ఉంటుంది ఎక్కువగా అయితే పెద్దల శాతం వలన పెరుగుతూ ఉంటుంది ఇక శని మహాదశలు పెళ్లి చేసుకున్న అయితే ఖచ్చితంగా విడిపోయేదానికి కనిపిస్తుంది కాబట్టి వీటితో పాటు ఇక ఎఫ్ఐఆర్స్ ఈ ఎఫ్ఐర్స్ పెట్టుకోవడం వల్ల కూడా భార్య మధ్య ఎడిపో ఎడబాటు ఉంటుంది పిల్లలు చెట్టుకోహులు కొట్టుకోవాలవుతూ ఉంటారు కాబట్టి ఎన్నో రకాల కారణాల వల్ల భార్య విడిపోవడం జరుగుతూ ఉంది ఇలా మన మీద ఇప్పినట్ కానీ బ్లాక్ మ్యాజిక్ అని జరిగి విడిపోయినామా అంటే కనుక మీకు సిమ్టమ్స్ ముందుగా తెలుస్తాయి మీకు ఆ సిమ్టమ్స్ కనుక ఇదేంటండి రోజు ఇలా లేనే ఎందుకు ఇలా కొత్తగా ఉన్నారు మీరు అనే డౌట్ మీకు వచ్చిందా అలాంటివి వస్తుంది కనుక ఖచ్చితంగా మీకు ఏదైనా ఎఫ్ఐఆర్ కానీ ఉన్నది వాళ్ళు మేము ఏదైనా చెడు క్రియ చేయించవచ్చు వసీకరణం చేతబడి ఇప్పినజం అష్టదిబ్బంధన స్పిరిట్ ఇలాంటి చాలా క్రియలు ఉన్నాయి ఏదైనా చేయించి మీ భర్తనో భార్యనో దగ్గరికి లాగొచ్చు అలా లాగేజ్ది ఏమైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా మీకు ఇబ్బంది అవుతుంది అలాంటి ఇబ్బందులు కాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా పరిహార మార్గం చేసుకుంటే గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఉంటుంది ఇక సమస్య ఎక్కువగా ఉంది అంటే కనుక ఏదైనా సమీపతలంలో దొంగ గురువులు కాకుండా మంచి గురువుని ఎంచుకొని కలవండి పరిష్కారం చూపించబడుతుంది లేదు అంటే కనుక మన దగ్గర వస్తువులు కొన్ని ఉంటాయి అందులో ఒకటి మీది మినరాస్ కాబట్టి స్ఫటికమాల బాగుంటుంది ఈ స్ఫటికమాల ధరించడంతో అన్ని రకాల ఇబ్బందులు కూడా మీకు కొంతమేర తొలగేదానికైతే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి భార్య మధ్యన అనురాగం ఆప్యాయత ఎక్కువగా అయ్యేదానికి ఈ స్ఫటికమాల చాలా తోడ్పడుతూ ఉంది ఇక అన్ని రకాలుగా అష్టదిబ్బందులు అయిపోయిందండి మా భర్త దూరం అయిపోయినాడు ఎవరో లాగేసినారు భార్య దూరమైంది అసలు మా భార్య అలాంటి కాదండి ఎందుకు ఇలా జరుగుతుంది చెట్టుకోలు కుట్టుకోవడం అయితే అయినామో నాకు చాలా ఇష్టం ఉంది మాకు ఇలా జరిగిపోతుంది అనుకుంటే మీ భార్యకో భర్తకో తెలియకుండా ఈ షాంపూ వాడించండి ఏదోదండ పోసి ఈ షాంపూ వాడించడంతో దీనిని మంత్రం చేసి ఉంటుంది మళ్ళీ మీ వైపు తిరిగి వచ్చేదానికైతే కనిపిస్తుంది కాబట్టి ఇలాంటి షాంపులు వాడించండి ఇక వీటితో పాటు సెంటు ఈ సెంటు కూడా వాడించడంతో మీకు తెలియకుండా మీకు దగ్గరే దానికి ప్రేమ అనురాగం ఆప్యాయత అన్ని రకాల పెరిగి దానికి ఉంటుంది ఈ సెంటు వాడించడంతో కుటుంబం ఏడు తరాల పాటు కలకాలం వద్దులుగా ఉంటుంది కాబట్టి ఇలాంటి సెంట్లు వాడించినా అన్నీ కూడా ఇంకా చేసి ఉంటే ఈ సోపులు కూడా వాడించవచ్చు ఇక ఇంటికి కూడా కావాలంటే అష్టదిబ్బందుల ముడుపులు మన మీద చెడు క్రియలు చేయించిన చెడు ప్రయోగాలు చేయించినా కూడా మన ఇంటి మీద చేతబడి లాంటివి చేయించి ఎదకుండా చేసిన వాళ్ళు కూడా ఇది మళ్ళీ తిరిగి కొడుతుంది మన ఇంట్లో పెట్టుకోవడం వలన ఇలాంటివే కాకుండా ఇంకా చాలా రకాల వస్తువులు మీ సమస్యను బట్టి పరిష్కార మార్గానికి చాలా రకాల వస్తువులు ఉన్నాయి ఇక మీకు సరస్వైన ధర మీకు మీ చందక చేయించేటువంటి సదవకాశాలు మన దగ్గర లభ్యపడుతున్నాయి ఇక దానితో పాటు మీకు చిన్న చిన్న పరిహారాలు చేసుకుని కొంతమేర భార్యాభర్తలు దూరం అవ్వకుండా ఉండేదానికి ఉండాలి అలాంటి చెడు వ్యసనాలకు బానిస అవ్వకండి తల్లిదండ్రులు మాట వినండి కానీ భార్యాభర్తలు విడిపోవాలనే మాట వినకండి పెళ్లి చేసుకున్న తర్వాత నమ్మి మనతో పాటు వస్తారు కాబట్టి బాధ్యత మనదే బంధం మనదే కాబట్టి మనమే చూసుకోవాల్సి వస్తుంది ఎఫ్ఐఆర్ లాంటి వాటి దూరంగా ఉండండి ఇక చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వండి జయశ్రీమన్నారాయణ ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను ఆ పరిహారం చేయండి కొంతమేర ఇదంతా కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలుబారిన కళ్ళు ఉండి కళ్ళు చూపెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే సమీప దూరంలో గురువుని కలిస్తే మీకు పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి ఐదు బావిల నీళ్ళని ఉంటాయి లేదా ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకురావాలండి లేదా ఐదు బోరుల్లో నీళ్లు ఐదు ఇళ్లల్లో కాదు ఐదు బోరుల్లో లేదా బావిల్లో బావి చెరువు అంటారు కదా అట్లాగా ఐదు వాటిలో నీళ్లు తీసుకురావాలి ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి ఒక దాంట్లో కలుపుకోవాలి కలిపినటువంటి దాంట్లో పువ్వు పన్నీరు జాజికాయ జాపత్రి అనాస పువ్వు దాల్చిన చెక్క మిరియాలు అలానే ఇంగువ ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క తవనపాకులు రెండు ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి మిక్సీకి వేసి దాన్ని అంతటి కూడా పేస్ట్ చేయాలి ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి తగినంత తేనె కలపాలి కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫాల్ చెట్టు లేదా వేప చెట్టు రావి చెట్టు ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం ఆ అక్కడ స్థలం వాటిలో గురువారం రోజున శుక్రవారం రోజున సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం మూడు సార్లు తిరుగుతూ పోయాలి అలానే ఒక పసుపు కలర్ దారం కానీ ఏడు పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్లు కట్టాలి ఏడు పోగులు ఏడు సార్లు తిరిగి కట్టాలి అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి లేదా నిమ్మకాయని తొ నిమ్మకాయ తొడిము ఉంటుంది కదా అది నిమ్మకాయ తొక్క అదని వెనక నిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపారాయం చేయాలి ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేస్తే వారంతో సంబంధం నక్షత్రంతో తిదితో సంబంధం లేదు గురువారం లేదా శుక్రవారం చేయండి మాసానికి ఒకసారి ఏం చేయండి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేయాలి స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో ఎందుకు గొడవలు అవుతున్నాయి ఏదైనా అఫైర్స్ ఉన్నాయా ఏదైనా సమస్య ఉందా ఆర్థిక సమస్య ఆరోగ్య సమస్య లేదా మాట వినట్లేదా ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కార్టుకుతో కాజల్తో అయినా రాయండి మీ భాషలో మీరు రాయండి రాసి నాలుగు మడతలు వేసి మీకు ఆ ప్రమిది కింద పెట్టండి ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు మోదు ఉంటుంది ఆ మోదుగాకి వేయండి మోదుగాకు పోయిన ఈ పేపర్ పెట్టండి ఈ పేపర్ పైన ప్రతిమ్మ పెట్టి దాంట్లో దీపారాన్ని చేయండి ఇలా మూడు వారాలు మూడు మాసాలు చేయండి దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునేదానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం